హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా Bit Coin Free Mining యాప్ని సద్వినియోగం చేసుకుంటున్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ వీడియోలో మనము ఈ Bit Coin Free Mining యాప్కు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాల్ని మనము చర్చించుకుందాము. అండ్ అలాగే కొంతమంది అడుగుతున్న డౌట్స్కి సంబంధించి కూడా నేను ఒక క్లారిటీ ఇన్ఫర్మేషను మీకు ఇవ్వదలుచుకున్నాను. అది కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. సో దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. అండ్ అలాగే మీ తరపున ఎవరన్నా Bit Coin Free Mining app సద్వినియోగం చేసుకుంటూ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. తద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. చాలామందికి ఏంటంటే ఇన్ఫర్మేషన్ తెలియట్లేదు. సో కాబట్టి వాళ్ళు ఒక్కొక్కసారి మైనింగ్ చేసుకో అదే యాడ్స్ చూస్తున్నారు, ఒక్కొక్కసారి చూడటం లేదు. తద్వారా వాళ్ళు ఒకనొక రోజు దీన్ని మర్చిపోతారు. ఫ్రీ కేటగిరీలో సంపాదించుకునే స్కోప్ ఉన్నప్పుడు దాన్ని ప్రాపర్గా సద్వినియోగం చేసుకోగలిగే ఓపిక కూడా ఉండుండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని చివరి వరకు చూడండి. కుదిరితే దానికి ఒక లైక్ కూడా ఇవ్వండి. ఓకేనా? నేను ఒకసారి యాప్ లోపలికి వెళ్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ అందరికీ తెలుసు, Bit Coin Free Mining యొక్క ఇంటర్ఫేస్ అనేది మారిపోయింది. ఇంటర్ఫేస్ అనేది ఇంటర్ఫేస్ అనేది మారిపోయింది. ఓకేనా? మొన్న రీసెంట్గా వచ్చిన యాప్ అప్డేట్ని యాప్ అప్డేట్ చేసుకుంటే ఇంటర్ఫేస్ అనేది పూర్తిగా మారిపోయింది. ఓకేనా? అండ్ మనము ఈ థర్టీ ఫైవ్ యాడ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కింద మనకు కనిపిస్తుంది కదా. నేను ఈరోజు పదే చూశాను, ఇంకా ట్వంటీ ఫైవ్ బ్యాలెన్స్ ఉన్నాయి. ఈ థర్టీ ఫైవ్ యాడ్స్ మనం చూసే విధానం కూడా మారిపోయింది విధానం కూడా మారిపోయింది. అది మీరు అందరూ గమనించే ఉంటారు. ఓకేనా? అండ్ తర్వాత చాలామంది ఏంటంటే ఇక్కడ మీకు కొన్ని ఇక్కడ కనిపిస్తాయి చూడండి, ఇంకోండి ఇక్కడ కొన్ని మీకు ఈ మైనింగ్ స్పీడ్కి సంబంధించిన కేటగిరీస్ని కొనుక్కోవడానికి ఇక్కడ మీకు ఇవి ఉంటాయి. ఇక్కడ కింద స్టోర్ ఉంది కదా, స్టోర్ ఉంది కదా, ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఇందులో ఎవరైనా మీరు పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే, ఓకేనా, మీ అందరికీ హోమ్ పేజీలో ఇక్కడ ఒక బెస్ట్ ఆఫర్ అని ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇన్వైట్ అని ఉంది కదా, దీని స్థానంలో బెస్ట్ ఆఫర్ అని ఒకటి ఉంటుంది. ఓకేనా? దాన్ని ఒకసారి చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు నాలుగు వందల తొంభై రూపాయలతో కొనుక్కోవచ్చు అని చెప్పి ఒకటి ఉంటుంది, మైనింగ్ స్పీడ్ పెరగడానికి. ఓకేనా? నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే, అంతమించి ఎక్కువ పోవద్దండి. నాకు తెలిసిన చాలామంది సభ్యులు కూడా పర్చేజ్ చేసుకున్నారు, ఏది మైనింగ్ స్పీడ్ పెరగటం కోసం. ఓకేనా? ఇక్కడ బెస్ట్ ఆఫర్ అని ఉంటుంది, బెస్ట్ ఆఫర్ సెలెక్ట్ చేయండి. బెస్ట్ బెస్ట్ ఆఫర్లో మీకు ఫోర్ నైంటీ రూపీస్ సంథింగ్ ఏదో ఉంటుంది. ఓకేనా? ఈ స్టోర్లో కూడా కనపడిద్ది అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఈ టూ హండ్రెడ్ ఉంది కదా, ఈ టూ హండ్రెడ్ నైన్ నైంటీ ఉంది స్టార్టింగ్. కానీ ఆ బెస్ట్ ఆఫర్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఫోర్ నైంటీకే వస్తుంది బెస్ట్ ఆఫర్ కేటగిరీలో. ఒకవేళ మీకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కేవలము ఆ ఫోర్ నైంటీ రూపీస్ మాత్రమే తీసుకోండి బెస్ట్ ఆఫర్ కేటగిరీలో. అంతకు మించి పెద్ద పెద్ద అమౌంట్లు ఎవరు పెట్టొద్దు. ఓకేనా? సో అదొకటి అదొకటి గమనించండి మీరందరూ. అండ్ తర్వాత చాలామంది అడుగుతున్న మెయిన్ ఏంటంటే, ఇంకోండి, విత్డ్రా ఎప్పుడు పెట్టుకోవాలి, విత్డ్రా ఎప్పుడు పెట్టుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఓకేనా? సో ఇక్కడ డౌన్లో మీకు వ్యాలెట్ ఉంది కదా, వ్యాలెట్ దగ్గరికి వెళ్ళండి. ఇంతకుముందు ఆల్రెడీ మనము సతోషిస్ రూపంలో ఎలా విత్డ్రాలు పెట్టుకోవాలో మనం చూసాం, సతోషిస్ రూపంలో. ఓకేనా? ఇప్పుడు మనము BEP twenty ద్వారా విత్డ్రా పెట్టుకోవటం ఎట్లా అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ విత్డ్రా ఉంది కదా, విత్డ్రా దగ్గరికి వెళ్ళండి. ఓకేనా? ఇంతకుముందు మనము నెట్వర్క్ లైట్నింగ్ సెలెక్ట్ చేసుకునే వాళ్ళం. సతోషిస్ రూపంలో విత్డ్రా పెట్టుకున్నప్పుడు లైట్నింగ్ సెలెక్ట్ చేసాము. ఇప్పుడు ఈ BEP twenty సెలెక్ట్ చేయండి, BEP twenty సెలెక్ట్ చేయండి. ఓకేనా? సెలెక్ట్ చేస్తే ఇక్కడ చూడండి, నెట్వర్క్ వచ్చేసి BEP twenty అంటే minimum amount of zero point zero zero five ఉండాలి. అంటే మీరు కనుక హోమ్ పేజీలోకి వెళ్తే, ఓకేనా, ఇక్కడ మీకు మైనింగ్ కనిపిస్తూ ఉంటుంది కదా, మైనింగ్ జరుగుతూ ఉంటుంది కదా, పైన ఇక్కడ జరుగుతుంది కదా, ఇది జీరో పాయింట్ జీరో జీరో మూడు జీరోలు ఫైవ్ ఉండాలి. అంటే ఈ నాలుగో స్థానంలో ఉన్న జీరో దగ్గర ఫైవ్ రావాలి. అప్పుడు మాత్రమే మీరు విత్డ్రా పెట్టుకోవడానికి, బీఈపీ ట్వంటీలో విత్డ్రా పెట్టుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆల్ అని కొట్టాను అనుకోండి, ఇక్కడ చూడండి ఏముంది, కింద ఎర్రర్ వచ్చింది. ఎర్రర్ ఏమని వచ్చింది చూడండి, below the minimum withdrawal amount. అంటే బీఈపీ ట్వంటీలో విత్డ్రా పెట్టుకోవడానికి సరిపడంత మైనింగ్ నాకు ఇంకా జరగలేదు. సో ఎప్పుడైతే ఇంకోండి zero point zero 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 నాలుగో జీరో దగ్గర ఫైవ్ ఉండాలి, నాలుగో జీరో దగ్గర ఫైవ్ ఉండాలి. అప్పుడు నేను BEP twenty ద్వారా విత్డ్రా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ అందరికీ తెలుసు కదా, మనం అందరం క్రిప్టో వాడుతున్నాం కాబట్టి మనకి మన దగ్గర Binance ఉంటుంది, Trust వ్యాలెట్ ఉంటుంది, MetaMask వ్యాలెట్ ఉంటుంది. ఓకేనా? ఇటువంటి వ్యాలెట్స్ అన్ని మనం అందరం వాడుతూ ఉంటాం. వీటిల్లో Binance smart chain B E P twenty address ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి దాన్ని తీసుకొచ్చి మనము ఈ అడ్రస్ కేటగిరీలో పేస్ట్ చేస్తాము. పేస్ట్ చేసేసి విత్డ్రా కొడతాము. విత్డ్రా కొడితే మినిమము ఒక సర్టెన్ పీరియడ్ తర్వాత మీకు అక్కడికి విత్డ్రా అనేది సక్సెస్ఫుల్ అయిపోతుంది యూఎస్డిటీస్ రూపంలో. ఆ యూఎస్డిటీని మీరు క్రిప్టో బయింగ్ సెల్లింగ్ చేసే వాళ్ళు కాయిన్స్ కొనుక్కోవడానికి వాడుకోవచ్చు, లేదంటే ఎవరికన్నా సేల్ చేసేసి మీరు ఐఎన్ఆర్ రూపంలో విత్డ్రా కూడా సంపాదించుకోవచ్చు. ఓకే, ఐఎన్ఆర్ రూపంలో అమౌంట్ కూడా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు చాలామంది యూఎస్డిటీలు సెల్లింగ్ బయింగ్ చేస్తున్నారు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ విధంగా మనము విత్డ్రా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మెయిన్ మన ఫోకస్ అంతా ఏంటి, క్రమం తప్పకుండా థర్టీ ఫైవ్ యాడ్స్ని కంప్లీట్ చేసుకోవటము, మైనింగ్ స్పీడ్ పెంచుకోవటము, అండ్ ఇన్విటేషన్స్, వీలైన ఎక్కువ ఇన్విటేషన్స్ని మీరు క్రియేట్ చేసుకోవటం ఇన్విటేషన్స్. తద్వారా కూడా ఏమవుతుంది, మీకు మైనింగ్ స్పీడ్ అనేది పెరుగుతూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా డైలీ థర్టీ ఫైవ్ యాడ్స్ పూర్తి చేస్తారు కదా, తద్వారా మీకు టెన్ పర్సెంట్ మైనింగ్ స్పీడ్ కలుస్తుంది. సో అట్లా కూడా మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. ఇవన్నీ ప్రాపర్గా జరిగినాయి అనుకోండి, అంటే మీకు ఒక రూపాయి పెట్టడం కూడా ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఫ్రీ కేటగిరీగా చేసుకోండి. ఎవరికైతే మైనింగ్ స్పీడ్ పెరగాలని ఆశ ఉంటుందో కేవలం వాళ్ళు ఈ బెస్ట్ ఆఫర్ కేటగిరీలో ఆ ఫోర్ నైంటీ, నే నేను కూడా ఫోర్ నైంటీ తీసుకున్నాను, మీకు చూపిస్తాను చూడండి. నేను కూడా ఫోర్ నైంటీ తీసుకున్నాను, ఎక్కడ కనపడిద్ది అది? ఇంకోండి, నేను కూడా ఈ బెస్ట్ కేటగిరీలో వన్ ప్లస్ వన్ కేటగిరీ ఉంది, బెస్ట్ కేటగిరీలో నేను తీసుకున్నాను. ఇది ఫోర్ నైంటీ కొట్టుకుంటే బెస్ట్ కేటగిరీ ఆఫర్లో ఇక్కడ మనకి హోమ్ పేజ్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రీ కదా, మన బెస్ట్ కేటగిరీ నేను రెండు తీసుకున్నాను. ఇక్కడ ఇన్వై ఇన్వైట్ దగ్గర బెస్ట్ ఆఫర్ అని ఉంటుంది. ఈ బెస్ట్ బెస్ట్ ఆఫర్లో వన్ ప్లస్ వన్ ఉంటుంది ఫోర్ నైంటీ రూపీస్తో. నేను ఫోర్ నైంటీ కట్టేసి తీసుకున్నాను అనమాట. ఓకేనా? సో అందువల్ల నాకు అక్కడ అది కూడా చూపిస్తుంది. సో కాబట్టి ఎవరికన్నా మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫోర్ నైంటీ కట్టుకొని మాత్రమే తీసుకోండి, ఓకేనా? అంత మించి పెద్ద పెద్ద అమౌంట్లు ఏం కట్టొద్దు, ఓకేనా? సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అప్డేట్స్ని మీ కింద టీం వాళ్ళు కూడా పంపించి క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈ థర్టీ ఫైవ్ యాడ్స్ పూర్తి పూర్తి చేసేలాగా ప్లాన్ చేయండి. అండ్ కుదిరితే కనుక ఎర్లీ మార్నింగ్, అంటే ఎవరైనా లేట్ నైట్ నిద్రపోయే వాళ్ళు ఉంటే twelve to twelve forty five మధ్యలోనే ఇది పూర్తి చేసేలాగా కూడా చేయండి. అప్పుడు ఇంకా మైనింగ్ స్పీడ్ పెరుగుతుంది, ఓకేనా? అండ్ ఆ అవకాశం లేని వాళ్ళు ఇంకా డే టైంలో ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు ఎప్పుడైనా పూర్తి చేయండి. అవకాశం ఉంటే కనుక twelve to twelve forty five మధ్యలోనే పూర్తి చేయండి, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.